జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు, సబ్ ఇన్స్పెక్టర్ సూచనల మేరకు రాష్ట్ర ప్రధాన రహదారిలో ప్రయాణదారుల వద్ద మరియు లాడ్జీలలో పలు చోట్ల తనిఖీ కార్యక్రమాలు నిర్వహించినట్లు ఏఎస్ఐ పవన్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో పోలీసులు బస్సులను ఆగు ప్రాంతంలో ఆకస్మిక తనిఖీలు ఆదివారం సాయంత్రం చేపట్టారు. కొమరోలులో గిద్దలూరు బస్ ఆగు ప్రాంతంలో ఏఎస్ఐ పవన్ కుమార్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ప్రయాణాలకు వెళ్తున్న ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేశారు. అంతేకాక రాత్రి రాష్ట్ర ప్రధాన రహదారిలో ద్విచక్ర వాహనాల తనిఖీ కార్యక్రమాన్ని నిర్వహించి లైసెన్స్ లేని ద్విచక్ర వాహనదారులకు అపరాధ రుసుము వేశారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ పవన్ కుమార్ మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ ఆదేశించిన మేరకు, సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు సూచనల మేరకు ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేయటం జరిగిందని, భారత్ పాక్ యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఎవరైనా చట్ట వ్యతిరేక రవాణా చేస్తున్నారేమో అనే ఉద్దేశంతో ఈ తనిఖీలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. బస్ స్టాప్లలో, లాడ్జీలలో జిల్లా వ్యాప్తంగా తనిఖీలు జరుగుతున్నట్లు ఆయన తెలిపారు. ద్విచక్ర వాహనదారులు ఇకపై లైసెన్స్ అలాగే బండికి సంబంధించిన అన్ని పత్రాలను కలిగి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో head constable Narayana, constable Sivaram, Ravikondal, ఇతర కానిస్టేబుళ్లు, హోంగార్డులు వెంకటేశ్వర్లు, రాజారావు పాల్గొన్నారు.